హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో చిట్టి ఉల్లిపాయలతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పెద్ద ఉల్లిపాయల కంటే కూడా చిట్టి ఉల్లిపాయలతో కర్రీ చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు జస్ట్ ఈ చిట్టి ఉల్లిపాయలు ఉంటే చాలండి, కర్రీస్ చేసేసుకోవచ్చు. లేదంటే పెద్ద ఉల్లిపాయలతో కూడా ఈ కర్రీని చేసుకోవచ్చు మనం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ టేస్ట్ చాలా బాగా నచ్చుతుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే ఇవన్నీ కూడా చక్కగా వేగుతాయి, మాడిపోకుండా ఉంటాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ముందుగా ఇవన్నీ కూడా వేసేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టీ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత 3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక 2 మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోస్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చిట్టి ఉల్లిపాయల్ని ఒక 20 వరకు వేసుకోవాలండి. ఇవి మీ దగ్గర అందుబాటులో లేకపోతే మీరు పెద్ద సైజ్ ఆనియన్స్ అయినా కొంచెం మీడియంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. దేంతో వేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసి 5-6 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలండి. మీరు మీ కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చిని. ఆనియన్స్ అనేవి దీనికన్నా ఇంకా చిన్న సైజులో ఉంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి చక్కగా వేగుతాయి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం 1 గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి. మీరు గ్రేవీ ఎంత కావాలనుకుంటారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. మీకు ఇంకాస్త గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ని వేసుకోవచ్చు. వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించాలండి. ఆనియన్ అనేది లోపల వరకు కూడా బాగా ఉడకాలి. లో ఫ్లేమ్లో అయితేనే చక్కగా ఉడుకుతుందండి.
ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత 1 టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ పడితే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. మిగిలితే ఏం కాదు, మనం తర్వాత ఏదైనా కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు ఈ మసాలాని. వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడికించారంటే మసాలా చక్కగా కూరకు పడుతుందండి, ఆనియన్స్కి పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చిట్టి ఉల్లిపాయల కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, ఇటు చపాతీలోకైనా బాగుంటుందండి. రెగ్యులర్గా ఒకే కూర తిని తిని బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా ఉల్లిపాయల కూర ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది. Thank you.